Rajasthan Royals captain Sanju Samson టీంను వీడుతున్నాడన్న వార్తలు జోరందుకున్నాయి. అయితే సంజును ట్రేడింగ్ చేస్తారా లేదా మినీ వేలంలోకి వస్తాడా అన్న డౌట్లో ఉన్నారు fans.
Taste Daily. Taste the Daily.
ఇలాంటి టైంలో మరో వార్త తెరపైకి వచ్చింది. రాజస్థాన్ రాయల్స్ ఓనర్ మనోజ్ వేరే టీమ్స్తో చర్చలు జరుపుతున్నారట. సంజుకు బదులుగా తమకు ఫలానా ప్లేయర్ కావాలని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. డీల్ కుదిరితే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ మినీ వేలంలోకి సంజు శాంసన్ వచ్చే ఛాన్స్ లేదు. అయితే రాజస్థాన్ రాయల్స్ చెన్నై సూపర్ కింగ్స్తో డీల్ కుదర్చడానికి ట్రై చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సంజు శాంసన్కు బదులుగా చెన్నై సూపర్ కింగ్స్ నుండి రవీంద్ర జడేజా లేదా రుతురాజ్ గైక్వాడ్ లేదా శివం దూబేలను అడిగారట. ఈ ముగ్గురు కూడా సిఎస్కేలో కీలక ప్లేయర్స్. దాంతో ఈ ఆఫర్తో సిఎస్కే ఆలోచనలో పడ్డట్లుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే చెన్నై సూపర్ కింగ్స్ కూడా సంజు శాంసన్పై ఆసక్తి చూపిస్తోంది. కానీ RR అడిగిన ప్లేయర్స్ను ఎక్స్చేంజ్ చేయడానికి మాత్రం ఇష్టపడడం లేదు. RR వేరే టీమ్స్తో ఎక్స్చేంజ్ చేస్తే సంజు ఆ టీంలోకి వెళ్ళిపోతాడు. ఒకవేళ ఏ టీంతోనూ డీల్ ఫిక్స్ అవ్వకపోతే సంజు వేలంలోకి వస్తాడు. అది పూర్తిగా రాజస్థాన్ రాయల్స్ వ్యక్తిగత నిర్ణయం. ఎందుకంటే రాజస్థాన్ రాయల్స్తో సంజు శాంసన్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఒప్పందం కుదుర్చుకున్నాడు కాబట్టి.
Taste Daily. Taste the Daily.
Sanju Samson రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో